Vaikunta Ekadashi సర్వదర్శన టోకెన్ల జారీకి టీటీడీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. tirupathi లో 9 కౌంటర్ల ద్వారా 4,23,500 టికెట్లకు జారీకి సిద్ధం చేసింది. పూర్తి వివరాలు మరి రిపోర్టర్ హరిబాబు అందిస్తారు.
Tirumala శ్రీవారి vaikuntaekadashi ద్వాదశి పర్వదినాల కారణంగా Tirumala tirupathi దేవస్థానం tirupathi లో దాదాపు 9 కేంద్రాలను ఏర్పాటు చేసి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు 10 రోజుల పాటు సర్వదర్శనం టోకెన్లు జారీ చేసేందుకు పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగా tirupathi లోని గోవిందరాజస్వామి సత్రాలతో పాటు శ్రీ విష్ణునివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, రామానాయుడు హై స్కూల్, అలాగే జీవకోనలోని ప్రభుత్వ జడ్పీ పాఠశాల, రామచంద్ర పుష్కరిణి, తొడా మైదానాలలో ఆ మేరకు పూర్తి స్థాయిలో టీటీడీ యాజమాన్యం ఏర్పాట్లు చేస్తుంది. భక్తులు ఎవరు వచ్చినా కానీ, ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళందరికీ దర్శన టోకెన్లు జారీ చేయాలని చెప్పి టీటీడీ యాజమాన్యం నిర్ణయించింది. 9 రోజుల పాటు ఈ టికెట్ల జారీకి సంబంధించి దాదాపు 4,36,000 టోకన్లను జారీ చేసేందుకు టీటీడీ యాజమాన్యం రంగం సిద్ధం చేసింది. అందులో భాగంగా వచ్చిన భక్తులకు వచ్చినట్లు ఏదో ఒక రోజు స్వామివారి దర్శనం కేటాయించే విధంగా ఆ మేరకు పూర్తి స్థాయిలో కౌంటర్లను ఏర్పాటు చేసింది. దాదాపు 90 కౌంటర్లను భక్తులకి అందుబాటులోకి తీసుకొని రానుంది. ఒక్కొక్క ప్రాంతంలో 5 నుంచి 9 కౌంటర్ల వరకు కూడా యాజమాన్యం టీటీడీ యాజమాన్యం ప్రత్యేకంగా ఏర్పాటు చేసి త్వరితగతిన భక్తులకు కౌంటర్ల ద్వారా టికెట్లను కేటాయించి వాళ్ళకి బయటికి పంపించే విధంగా ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. ఆ మేరకు రామచంద్ర పుష్కరిణి వద్ద దాదాపు రోడ్డు పక్కనే దాదాపు కిలోమీటర్ మేర క్యూ లైన్ ఏర్పాటు చేసి ఆ తర్వాత పుష్కరిణి లోపలికి వచ్చిన భక్తులకి ఎండ కానీ వాన కానీ ఏది లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉండే విధంగా సలోపందాలను నేర్పించి, అలాగే లోపల వైపు కూడా కౌంటర్లు ఉండే దగ్గర కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళకి దర్శనానికి సంబంధించిన టోకన్లు పొందేందుకు పూర్తి స్థాయిలో టీటీడీ యాజమాన్యం ఏర్పాట్లు చేసింది. 22వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ టోకన్ల జారీ ప్రక్రియ మొదలుపెట్టి ఎన్ని ఉన్నాయో 9 రోజులకు సంబంధించిన 4,36,000 టికెట్లు ఏకదాటిగా కంటిన్యూగా ఇచ్చేదానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది. స్థానికులతో పాటు ఎవరైతే శ్రీవారి దర్శనానికి వెళ్ళాలనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా తమ ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇక్కడ టోకన్